దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉంటుందని దేవుని వాక్యము సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతోంది. దేవుని వాక్యము సజీవమైనది. భూమి ఆకాశము గతించిన కానీ దేవుని మాట ఎన్నడూ గతించదు. కాబట్టి దేవుని వాక్యము ఎప్పుడు నిలిచి ఉంటుంది. కాబట్టి మనం దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని వాక్యాన్ని వినాలి, ఆ వాక్య ప్రకారం నడవాలి. ఎందుకంటే దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, బాధల్లో నెమ్మది కలిగిస్తుంది. దేవుని వాక్యము మన పాదములకు దీపము, త్రోవకు వెలుగుగా ఉంటుంది. అంటే మనం ఏ విధంగా ప్రవర్తించాలో, ఏ పని చేయాలో అవన్నీ కూడా దేవుని వాక్యం మనకు నేర్పిస్తుంది. ఈరోజు చాలామంది మనుషుల యొక్క ప్రవర్తన సరిగా లేదు. దానికి కారణం ఏంటంటే వాళ్ళలో బలమైన దేవుని వాక్యము లేకపోవటం వల్ల. అదేవిధంగా దేవుని వాక్యం బలమైనది. అంటే మనం బలవంతులుగా మార్చబడాలంటే కంపల్సరిగా దేవుని వాక్యము మనలో ఉండాలి. ఆ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఆ వాక్యం ప్రకారం మనం నడుస్తూ ఉండాలి. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. నిజంగా మనం దేవుని వాక్యం గురించి ఆలోచిస్తున్నామా? వాక్య ప్రకారం నడుస్తున్నామా? వాక్యాన్ని ధ్యానిస్తున్నామా అని మనకు మనం పరిశీలించుకుందాం. అదేవిధంగా ఎటువంటి ఖడ్గము కంటే, అంటే దేవుని వాక్యం మన హృదయంలో జొరబడుతుంది. ఆమేన్.